ఓ శనక మహామునులారా, భూలోకమున భూలోకమున భక్తుడై ఉండేను. దాన్ని చూసి శ్రీ సత్యనారాయణ వ్రతం భక్తి శ్రద్ధలతో నోమినచో వైశాఖ మహా వైశాఖ అనే ఒక వృద్ధుడు వెళ్ళి సత్యనారాయణ వ్రతము చేసి మహా సంతోషం చేసి స్వామికి సంతానం లేదని కోరుకునేను. సత్యనారాయణ వ్రతము నోమినచో రాజుతో ఉండి చెప్పాను. భార్య లీలావతితో చెప్పిన చెప్పిన వెంబడల ఆ దైవ కటాక్షం వలన వారి భార్య గర్భవతి అయింది. చక్కని కుమార్తె కలిగిన ఆ కుమార్తె కళావతి. భార్య లీలావతి అడిగాను, సారు ఇంకా మనం నోము నోముకోవాలని సత్యనారాయణ వ్రతం చేయాలని ఆ భర్తకు చెప్పాను. చెప్పిన ఓ ప్రాణేశ్వర, భగవంతుని దయ వల్ల మన కుమార్తె సత్య వ్రతము చేయడం వల్ల ఆ షావుకారికి పిల్లలు అయ్యాను. మళ్ళీ మళ్ళీ ఏం కూర్చుంటాంలే, వివాహం తర్వాత నోము సత్యవ్రతం చేద్దాంలే అని చెప్పాను. ఒక మంచి పిల్లవాడిని చూసి మాట్లాడి అట్టి పిల్లవాడిని లగ్నం చేసి ఒక దైవం ఇచ్చి సత్యనారాయణ వ్రతం మర్చిపోయాను. వివాహం వల్ల ఏమో మళ్ళీ చేద్దాంలే అని మర్చిపోయాను. అట్టి షావుకారి మాత అహంకారంతో కుమార్తె వివాహమందు సత్యనారాయణ వ్రతం మరిచాను. మరిచి ఆ తన తన మాయ వల్ల దొంగలు దొంగిలించిన సొమ్ము పోయేను. షావుకారి అలాగా మామ అల్లుణ్ణి మామ అల్లుణ్ణి జైల్లో వేసేదారు. దొంగలని చంద్రకేతు మహారాజు వద్దకు తీసుకుపోయారు. తప్పు చేసినావని మామ అల్లుని జైలుకు వెళ్ళారు. వారి వద్ద ధనము చంద్రకేతు మహారాజు తీసుకెళ్లారు. వారి జేబులో మహా చూసిన అలా షావుకారి ఇట్టి దొంగలను భార్య కుమార్తె ఇంటికి పోయాను. అనేక శ్రమ పడుతున్నాడు. ఒకనాడు కుమార్తె కళావతి ఊళ్ళోకి వెళ్ళి ఒక భక్తుని ఇంట్లో శ్రీ సత్యనారాయణ వ్రతం జరుగుతున్నాను. అప్పుడు ఆ కళావతి భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ కథ పూర్తిగా విని తీర్థ ప్రసాదం స్వీకరించి వెళ్ళాను. మరునాడు భక్తి నాటి నుండి శ్రీమన్నారాయణుడు చంద్రకేత మహారాజు స్వప్నంలో పోయి వారు శత్రువులు కాదు. ఆ షావుకారి మళ్ళీ వచ్చి వారి దైవం పిలిచి పోయాను. అలా సాగరంగా వైద్యులు రాజుతో చేరుబాబు పిండితో వెళ్ళి వారి పూర్వం మధ్యలో షోడశకాల పూజం సమర్పయామి. అయ్యా కొబ్బరికాయ కొట్టండి. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి. కొట్టండి సార్. దేవ కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం నమో నమో భగవతే వాసుదేవ.
కింద పెట్టండి స్వామి, కింద పెట్టి ఆచమనం చేయండి మూడు సార్లు. ఓం రామ రాజ్యం భిక్షాం భిక్షాం దేహే. మీరు కళ్ళ మూసుకొని అందరు చూపించండి. ఓం వక్రతుండాయ మహాకాయ అందరూ చూపించారు. చతుర్కథ నాలుగో అధ్యాయం. కూర్చోండి స్వామి. ఓ సాధువు అయినా బండిలో వెళ్తుండగా అలా బండిలో వెళ్తుండగా వధువులను చూసి, ఓ మహామునులారా, బండిలో ఏముందని అడిగాను ఉందని అడిగాను. ఏమీ లేదు. శ్రీహరి శ్రీహరి సత్య మాటలు విని సాధువు, ఓ వైశ్యులారా, ఏమని తీసుకుంటే అని వెళ్తున్నాను. బండి మీద పోతుండగా శ్రీ సత్యనారాయణ సన్యాసి వేష రూపంలో వచ్చి బండి మీద ఉన్న ఏమిటి అని అడిగాను. ఓ సన్యాసి, ఏమీ లేవు, బండి మీద తీగలు ఆకులు ఉన్నాయని అనేను. అనేక ఉండని అని చెప్పాను. అట్లే కానీ అని ఆ సన్యాసి వెళ్ళి శపించి వెళ్ళాను. సముద్ర తీరాన వెళ్ళిన తర్వాత ఆ సన్యాసి మాయమయ్యాను. ఆ బండిలో నిండా తీగలు ఆకులు అయ్యాను. దగ్గర ఉన్న డ్రైవర్ మొత్తం అప్పుడే తీగలు ఆకులు అయ్యాను. వైశ్యులు అప్పటి నుండి ఏడిచిండు. ఆ తర్వాత మానవుడు అల్లుడు ఇది భగవంతుని స్వరూపమా అని వేడుకునేను. ఆ తర్వాత మామ అల్లుడు లేచి ఇది భగవంతుని స్వరూపమే, సన్యాసి కాదు, సన్యాసి చెప్పిన శాపం కాదు అని వాళ్ళ దగ్గరకు పోయి ప్రార్థించాను. అనేక భక్తి శ్రద్ధలతో స్వామివారి ప్రార్థించాను. నీ మహిమ తెలియక చేసిన తప్పు క్షమించని ప్రార్థించాను. సత్యనారాయణ వ్రతము మరవక చేస్తామని శ్రీ సత్యనారాయణ వ్రతము చేసేటప్పుడు అప్పుడు ఆ సన్యాసి వైశ్యుల దగ్గరికి వెళ్ళి చేసి సాధువు అయిన వైశ్యుడు ధనం తీసుకొని వస్తుండగా భార్యకు కుమార్తెకు జవాబు పంపాను. తన భర్త చనిపోయిన వార్త చెప్పిన తర్వాత కళావతి విడిచి ఆ సత్యవ్రతం విడిచి వెళ్ళాను. ఆనందంలో వెళ్ళాను. వ్రతము చూస్తుండగా వెళ్ళిపోయాను. తీర్థప్రసాదాలు స్వీకరించకుండా ఇంటి వద్ద ఉన్న లీలావతి సత్యనారాయణ వ్రతం పూజ చేసి తీర్థప్రసాదాలు స్వీకరించకుండా భర్త సంతోషంలో దగ్గరికి వెళ్ళాను. కుమార్తె పిలిచిన ఆ కుమార్తె సత్యనారాయణ వ్రతము భుజించలేక వెళ్ళాను. తన భర్తకు తెలియదని వచ్చి బండి బొంతపడేను. అలా కళావతి భర్త చనిపోయాను. అప్పుడు కళావతి అఘోరంగా వేడుకుంటూ కళావతి తండ్రి పచ్చి బిడ్డను కూడా లేచి సత్యనారాయణ వ్రతము వ్రతము చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించలేదని ఇలా జరిగిందని సత్యదేవుని మళ్ళీ అఘోరంగా పూజించాను. కళావతి తిరిగి పోయి మన తన భర్తకి తండ్రి దర్శించుకోవాలని వచ్చాను. శ్రీ సత్యనారాయణ వ్రతము చూసి పరలోక వైకుంఠ ప్రాప్తి పొందాను. చూసిన ఆ నోము నోమిన వైకుంఠ ప్రాప్తి పొందాను. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి. కొట్టండి సార్. మళ్ళీ కూర్చోండి. ఐదో కథ ప్రారంభము. ఓ శానా మునుషలారా,
మమ్మీ ఇట్రా.
లైట్ వెలిగిపోయింది.
శ్రీ సత్యనారాయణ వ్రతము నోమి ఆ స్వామివారి ప్రసాదం పూజించిన తొందరగా వెళుతున్నానని వెళ్ళిపోయాను. పశువుల దగ్గరికి వెళ్ళాను. ఆ అలా చేసి.